Lord's టెస్ట్లో అద్భుత విజయాన్ని అందుకున్న ఇంగ్లాండ్కు ఐసీసీ షాక్ ఇచ్చింది. స్లో ఓవర్ రేట్కు కారణమైన ఇంగ్లాండ్ జట్టుపై కఠిన చర్యలు తీసుకుంది. నిబంధనల ప్రకారం డబ్ల్యూటీసీ పాయింట్స్లో కోత విధించడంతో పాటు ఇంగ్లాండ్ ఆటగాళ్లకు జరిమానా విధించింది. లార్డ్స్ వేదికగా జరిగిన మూడో టెస్ట్లో ఇంగ్లాండ్ 22 పరుగుల తేడాతో భారత్పై విజయం సాధించింది. అయితే ఈ మ్యాచ్లో ఇంగ్లాండ్ నిర్ణీత సమయం కన్నా 2 ఓవర్లు తక్కువగా వేసింది. దాంతో match referee Richie Richardson rules ప్రకారం చర్యలు తీసుకున్నారు. ఐసీసీ నిబంధనల ప్రకారం నిర్ణీత సమయంలో బౌలింగ్ పూర్తి చేయని జట్టు ఆటగాళ్లకు వారి మ్యాచ్ ఫీజులో ఓవర్కు 5% చొప్పున జరిమానా విధిస్తారు. ఇంగ్లాండ్ ఆటగాళ్లు 2 ఓవర్లు తక్కువగా వేయడంతో 10% కోత విధిస్తూ జరిమానా విధించారు. అలాగే World Test Championship playing conditions ప్రకారం స్లో ఓవర్ రేట్ కారణమైన జట్టుకు ఒక్క ఓవర్కు ఒక డబ్ల్యూటీసీ పాయింట్స్ను తగ్గిస్తారు. ఇంగ్లాండ్ 2 ఓవర్లు తక్కువగా వేయడంతో 2 పాయింట్లు కోత విధించారు. తమ తప్పిదాలను బెన్ స్టోక్స్ అంగీకరించడంతో తదుపరి విచారణ లేకుండా చర్యలు తీసుకున్నారు. స్పిన్నర్ షోయబ్ బషీర్ గాయపడడం ఇంగ్లాండ్ కొంపముంచింది. పేసర్లే ఎక్కువ ఓవర్లు బౌలింగ్ చేయడంతో సమయం వృధా అయ్యింది. పాయింట్ల కోతతో డబ్ల్యూటీసీ పాయింట్స్ టేబుల్ ఇంగ్లాండ్ రెండో స్థానం నుంచి మూడో స్థానానికి పడిపోయింది. ఈ సైకిల్లో 3 మ్యాచ్లకు 3 గెలిచిన ఆసీస్ అగ్రస్థానంలో ఉండగా ఒక విజయంతో శ్రీలంక రెండో స్థానంలో ఉంది. మూడింటిలో 2 గెలిచిన ఇంగ్లాండ్ మూడో స్థానంలో ఉండగా ఒక్క మ్యాచ్ మాత్రమే గెలిచిన భారత్ నాలుగో స్థానానికి పడిపోయింది. ఈ సైకిల్ పూర్తయ్యేలోపు అగ్రస్థానంలో నిలిచిన రెండు జట్లు డబ్ల్యూటీసీ 2027 ఫైనల్ మ్యాచ్ ఆడుతాయి. డబ్ల్యూటీసీ 2025 ఫైనల్స్ కోసం సౌత్ ఆఫ్రికా ఆస్ట్రేలియాను ఓడించి విజేతగా నిలిచింది. కాగా భారత్ ఇంగ్లాండ్ మధ్య మాంచెస్టర్ వేదికగా జూలై 23 నుంచి నాలుగో టెస్ట్ ప్రారంభం కానుంది.